Hello everyone, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీకు కనుక యూజ్ అవుతాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎప్పట్లాగే ఈ రోజు కూడా మీ అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి టాపిక్తో వచ్చానండి. ఆ టాపిక్ ఏంటో తమ్నైల్లో చూస్తే మీ అందరికీ అర్థమైంది కదా, బద్ధకం. మనందరిలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే బద్ధకం కదండి. బద్ధకం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? నేను కూడా ఒకప్పుడు బద్ధకం బాధితురాలేనండి. నా బద్ధకం పోవడానికి నేనైతే చాలా టిప్స్ అయితే ఫాలో అయ్యాను. కొన్ని మోటివేషనల్ స్టోరీస్ వినేదాన్ని, చూసేదాన్ని, అలాగే బుక్స్ చదివేదాన్ని. వాటన్నిటి నుంచి నాకైతే ఎంతో కొంత యూజ్ అయితే అయిందండి. నాలాగే మీరు కూడా ఏ పని చేయాలన్నా బద్ధకంగా ఉంటూ, ఏ పని చేయాలన్నా కూడా ఇష్టం లేకుండా అలసటగా ఉంటూ ఈ రోజు చేద్దాంలే రేపు చేద్దాంలే అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందండి. నేను పాటించే టిప్స్ అన్నీ కూడా, నేను బద్ధకం పోగొట్టుకోవడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చలాకీగా చకచకా పని చేసుకోవడానికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే, యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే మనలాంటి బద్ధక బాధితులందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అనమాట. లైక్ చేయడం వల్ల మరొక కొంతమందికి అయితే యూట్యూబ్ పంపిస్తుంది. అందుకనే లైక్ చేయమని అడుగుతున్నాను. అలాగే మీ ఒపీనియన్ కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పాను కదండి, మీరు ఇచ్చే కామెంట్స్ చూడడం అంటే నాకు చాలా ఇష్టం. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే కామెంట్స్ ఏం పెట్టారు మన సబ్స్క్రైబర్స్ అని చూస్తూనే ఉంటాను. తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే మీతో నేను పని చేసుకుంటూ బద్ధకాన్ని పోవడానికి నేను పాటించే టిప్స్ చెప్తూ ఉంటాను. అలాగే నేను చాలా మోటివేషన్ స్టోరీస్ విన్నాను అని చెప్పాను కదండి. అందులో నాకు నచ్చిన ఒక కథ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇది కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. గౌతమ్ బుద్ధుడు చెప్పిన స్టోరీ అనమాట. ఈ కథ కూడా చాలా బాగుంటుంది, వినండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. చాలా మంచి మోటివేషన్గా ఉంటుంది. మనలో ఉన్న బద్ధకాన్ని పోవడానికి నాకైతే ఆ స్టోరీ చాలా యూజ్ అయింది, మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. అందుకే ఆ స్టోరీ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఒకరోజు గౌతమ్ బుద్ధుని దగ్గరికి ఒక బద్ధకస్తుడు వచ్చాడంట. బుద్ధుడి ముందు కూర్చొని తన బాధ చెప్పుకున్నాడు. బుద్ధ, నాలో ఉన్న సోమరితనం, బద్ధకం కారణంగా చేయవలసిన పనులు చేయలేకపోతున్నాను. ఈ బద్ధకం కారణంగా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాను. దయచేసి నా సోమరితనం, బద్ధకంని వదిలించుకునే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని వేడుకున్నాడు. అదంతా విన్నాక గౌతమ బుద్ధుడు ఒక చిరునవ్వు నవ్వాడు.
నీకెలా తెలుసు నువ్వు బద్ధకస్తుడు అని అని అడిగాడు. అప్పుడు ఆ సోమరిపోతు, బుద్ధ, నేనే కాదు, నా కుటుంబం మొత్తం కూడా నా గురించి ఇలాగే అడుకు అనుకుంటున్నారు అని అన్నాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు, నువ్వు సోమరిపోతువు అని నాకు రుజువు చేయగలవా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, తప్పకుండా రుజువు చేస్తాను అని అన్నాడు. అయితే నాకు ప్రమాణం చేయమన్నాడు గౌతమ బుద్ధుడు. ఉదయం లేస్తే తనువు మనసు ఆరోగ్యంగా ఉంటాయని నాకు తెలుసు. అయితే నాకున్న బద్ధకం కారణంగా ఉదయం లేవలేకపోతున్నాను బుద్ధ అని అన్నాడు ఆ బద్ధకస్తుడు. అయితే సరే, ఇంతకీ నీకు సోమరితనం అంటే ఏంటో తెలుసా అని ప్రశ్నించాడు బుద్ధుడు. అందుకు సమాధానంగా ఆ వ్యక్తి, బుద్ధ, సోమరితనం గురించి తెలియదు కానీ అసలైతే బద్ధకం ఒక చెడు అలవాటని నాకు తెలుసు అని అంటాడు. అప్పుడు బుద్ధుడు, సోమరితనం, అలసత్వం, బద్ధకం ఒక మానసిక సమస్య. అది ఒక భావన, అది ఒక ఆలోచన. తెలుసో తెలియకో మనలో మనమే ఆ లక్షణాన్ని పెంచుకుంటాము అని చెప్తాడు బుద్ధుడు. వెంటనే ఆ వ్యక్తి, అదెలా సాధ్యం బుద్ధ అని అడుగుతాడు. అప్పుడు బుద్ధుడు ఏమని చెప్తాడంటే, రెండు కారణాలతో మన అలసత్వం మొదలవుతుంది. ఒకటి శారీరక కారణం, మరొకటి మానసిక కారణం. శారీరక అలసత్వానికి కారణం భోజనం. సరైన పోషకాలు లేని ఆహారం తిన్నప్పుడు శరీరానికి ఎలాంటి శక్తి రాదు. పైగా ఆ ఆహారంలో ఇతర పదార్థాలు శరీరాన్ని మజ్జుగా మారుస్తాయి. దాంతో మనలో ఒకలాంటి బద్ధకం మొదలవుతుంది. ఎందుకంటే మనం శారీరకంగా ఆరోగ్యంగా ఉండడానికి మనం తీసుకునే ఆహారమే తోడ్పడుతుంది. మనం ఎలాంటి ఆహారం తీసుకుంటే, అందుకే నువ్వు సోమరితనం వదిలించుకోవాలంటే పోషకాలు లేని ఆహారం మానేసి ప్రకృతి ఇచ్చే స్వచ్ఛమైన ఆహారాన్ని తిను అని బుద్ధుడు హితబోధ చేస్తాడు. బద్ధకానికి సోమరితనానికి మరొక కారణం సరైన రీతిలో నడవకపోవడం, సరైన పద్ధతిలో కూర్చోకపోవడం, సరైన పద్ధతిలో పడుకోకపోవడం కూడా కారణం అని చెప్తాడు బుద్ధుడు. అలాగే దూరంగా కనిపిస్తున్న ఆశ్రమంలోని సాధువులను చూపిస్తాడు. వాళ్ళందరినీ చూడు, వాళ్ళంతా కూర్చున్నా, పడుకున్నా, నడిచినా ఒక ఒక క్రమశిక్షణ కనిపిస్తుంది, గమనించు అని చెప్పాడు. వాళ్ళు నడిచేటప్పుడు కూడా రెండు కాళ్ల మధ్య ఒక సమన్వయం ఉంటుంది అని చెప్తాడు. వాళ్ళు కూర్చున్నప్పుడు కూడా పద్మాసనంలో కూర్చుంటారు, తల కాస్త పైకి ఎత్తి పెడతారు. వాళ్ళు పడుకున్నప్పుడు వాళ్ళ శరీరం పూర్తిగా సుఖావస్థలో ఉంటుంది. వాళ్ళ శరీరంలో ఎక్కడా ఒత్తిడి కనిపించదు. అందుకే వారు ప్రశాంతంగా నిద్రపోగలరు.
అని బుద్ధుడు చెప్తాడు.
అప్పుడు వెంటనే ఆ బద్ధకం మనిషి, బుద్ధ, హాయిగా నిద్రపోకపోవడం కూడా సోమరితనానికి కారణమేనా అని అడుగుతాడు. అప్పుడు వెంటనే బుద్ధుడు, నిద్ర ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు, సరైన నిద్ర ఎప్పుడూ ముఖ్య అవసరం అని చెప్తాడు. ఈరోజు సరిగ్గా నిద్రపోకపోతే రేపు ఉదయం అంతా బద్ధకంగా ఉంటుంది. అందుకు సరైన నిద్ర కూడా చాలా అవసరం అని చెప్తాడు బుద్ధుడు. రాత్రి పడుకున్నా లేకపోయినా చాలామంది దాదాపు పగటిపూట పడుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇది కూడా మంచి లక్షణం కాదు. పగటిపూట నిద్రపోవడం కూడా సోమరితనానికి కారణమవుతుంది. అందుకే పగటిపూట నిద్రపోకుండా ఉండాలి. పగటిపూట నిద్రపోకుండా ఉండాలి అంటే రాత్రి కంటి నిండా నిద్రపోవాలి అని చెప్తాడు బుద్ధుడు. సరైన నిద్ర మనిషికి ఒక కొత్త శక్తిని, కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. అందుకే సరైన నిద్ర అందరికీ అవసరం. సరైన నిద్ర లేకపోతే ఆ అలసత్వం స్పష్టంగా కనిపిస్తుంది.
అప్పుడు ఆ సోమరి, నిజమే బుద్ధ, ఆ అనుభవం నాకు కూడా ఎదురైంది అంటాడు. అప్పుడు వెంటనే బుద్ధుడు, ఉదయం ఆలస్యంగా లేవడం కూడా బద్ధకంలో భాగమే అని అంటాడు. అప్పుడు ఆ మనిషి, అవును బుద్ధ, నేను ఉదయమే లేవలేను అని అంటాడు. అప్పుడు బుద్ధుడు ఏమంటున్నాడంటే, నువ్వు ఎప్పుడైతే త్వరగా రాత్రి నిద్రపోతావో అప్పుడు త్వరగా ఉదయం లేవగలవు అని అంటాడు. ఆశ్రమంలోని భిక్షువుల్ని చూపించి వారంతా రాత్రి సరిపడా నిద్రపోతారు, అందుకే ఉదయమే లేచి తమ పనులు పూర్తి చేసుకోగలుగుతారు అని హితబోధ చేస్తాడు. బద్ధకాన్ని, సోమరితనాన్ని, అలసత్వాన్ని వదిలించుకోవాలంటే క్రమశిక్షణగా బ్రతకడం నేర్చుకోమని చెప్తాడు బుద్ధుడు. అప్పుడు ఆ సోమరి, బుద్ధ, క్రమశిక్షణగా బతకడం ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అని అంటాడు. సరైన భోజనం, సరైన రీతిలో కూర్చోవడం, సరైన రీతిలో పడుకోవడం, ఉదయమే నిద్రలేస్తే సోమరితనం పోతుందని బుద్ధుడు సలహా ఇస్తాడు. ఈ పనిని ఇప్పుడే మొదలుపెట్టు అని బుద్ధుడు హితబోధ కూడా చేస్తాడు. ఈ క్షణం నుంచి నువ్వు చేసే ప్రతి పనిని శ్రద్ధ పెట్టి చేయు. అలసత్వానికి, సోమరితనానికి కారణమేంటో మనసులోనే ఆలోచించు అని చెప్తాడు. మన మనసులో ఏర్పడ్డ తప్పుడు భావనలు కూడా అలసత్వానికి కారణం. ఒక పని చేయడానికి మనం సమర్థులం కాదు అని సందేహం కలిగినా మన మనసులో అలసత్వం మొదలవుతుంది. గతంలో ఆ పని చేయలేకపోయాం, ఈసారి కూడా చేయలేము అని మనసులో ఒక చిన్న సందేహం కలిగినా సరే వెంటనే ఆ పనిని వాయిదా వేయడానికి ప్రయత్నిస్తాం. ఆ పనిని చేయడాన్ని తప్పించుకుంటాం. కానీ గతానికి ఇప్పటికీ తేడా ఉందని మర్చిపోకూడదు. మీ మానసిక అలవ అలసత్వాన్ని వదిలించుకోవడానికి ఆత్మవిశ్వాసంతో ఉండడం నేర్చుకోండి. అలాగే ఒక్కొక్కసారి మనం సోమరులం కాకపోయినా మన పక్కన సోమరులు ఉంటే వారి ప్రభావం మన మీద కూడా ఉంటుంది. వాళ్ళ కారణంగా మనం సోమరులంగా తయారవుతాం. ఈ మాట వినగానే ఆ సోమరి వెంటనే, నిజమే బుద్ధ, నా విషయంలో కూడా ఇలా జరిగింది అని తన స్వానుభావం చెప్తాడు. వెంటనే బుద్ధుడు ఏం చెప్తున్నాడంటే, సోమరిపోతులతో, పని దొంగలతో స్నేహాలు మానేయి, అలాగే పని వాయిదా వేసే లక్షణాన్ని కూడా వదిలించుకోవాలి అని చెప్తాడు. పనులు వాదా వాయిదా వేయడం సోమరితనం లక్షణం అంటాడు. మొదట్లో ఈ అవలక్షణం మనకి అర్థం కాదు, కానీ భవిష్యత్తులో ఆ లక్షణం బలంగా నాటుకుపోతుందని చెప్తాడు. ఒక మనిషి జీవితాన్ని పాడు చేయడానికి ఈ ఒక్క అవలక్షణం సరిపోతుంది. అందుకే ఈ రోజు చేయాల్సిన పనిని రేపటికి వాయిదా వేయకూడదు అని అంటారు. సోమరితనాన్ని నాలుగో కారణం జీవితానికి ఒక లక్ష్యం లేకపోవడం అని అంటాడు. దీనికి ఉదాహరణగా బుద్ధుడు ఏం చెప్తున్నాడంటే, ఒక ఎడారిలో చిక్కుపోయి దాహం వేస్తుంటే నువ్వేం చేస్తావో అని అని సోమరిని ప్రశ్నిస్తాడు బుద్ధుడు. అప్పుడు అతను నీళ్ల కోసం వెతుకుతాను. అక్కడ నీళ్లు దొరకకపోతే దగ్గరలో ఏమైనా గ్రామాలున్నాయేమో అని వెతుకుతాను. అక్కడ నీళ్లు దొరుకుతాయి కదా అని వెతుకుతూ ఉంటాను. వెంటనే బుద్ధుడు ఇదే లక్ష్యం జీవితంలో కూడా ఉండాలి అని అంటాడు. జీవితానికి ఒక సరైన లక్ష్యం లేకపోతేనే ఉదయం లేవడానికి మనకి బద్ధకం వేస్తుంది అని చెప్తాడు. సోమరితనానికి ఐదవ కారణం లక్ష్యం లేకుండా పనిచేయడం అని బోధిస్తాడు బుద్ధుడు. ఉదాహరణకి ఒక బంగారు నగల మూట తీసుకుని ఒంటరిగా కాలినడకన నువ్వు ప్రయాణిస్తున్నావు. చాలాసేపు నడిచాక అలసట కలిగింది. కాసేపు కూర్చోవాలనుకుంటావు. అలా కూర్చున్న మరుక్షణం దూరం నుండి ఒక దొంగ రావడం నీకు కనిపిస్తుంది. వెంటనే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతావు కదా. నీ చేతిలో ఉన్న నగలు దొంగ చేతిలో పడకుండా ఉండాలనే తాపత్రయం నీ మదిలో ఉన్నంతకాలం నువ్వు జాగ్రత్తగా నడుస్తావు. నీ నడకలో వేగం ఉంటుంది. ఎక్కడికి ఎన్నింటికి చేరుకోవాలి అనే ఆలోచన ఉంటుంది.
ఇదే నువ్వు నేర్చుకోవాల్సింది, నువ్వు ఆలోచించాల్సింది అని గీతోపదేశం చేస్తాడు బుద్ధుడు. ఆ సోమరి వెంటనే రెండు చేతులు జోడించి బుద్ధుడికి నమస్కరిస్తాడు. సోమరితనాన్ని ఎలా వదిలించుకోవాలో, ఎందుకు వదిలించుకోవాలో బాగా తెలిసింది అని చెప్పి ధన్యవాదాలు తెలియజేసి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే నీకు ఏ పని చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అని లక్ష్యం ఉంటుందో ఆలస్యానికి ఆస్కారమే ఉండదని చివరి మాటగా చెప్తాడు బుద్ధుడు. ఈ కథ ద్వారా నేను తెలుసుకుంది ఏంటంటే, నా బద్ధకానికి ఒక కారణం సరైన పోషణ లేని ఆహారం తీసుకోవడం, మన ఆహారపు అలవాట్లు ముందుగా మార్చుకోవడం. మ్యాక్సిమం బయట ఫుడ్ అనేది నేనైతే నైంటీ పర్సెంట్ మానేశానండి. ఏది చేయాలనుకున్నా ఇంట్లోనే చేసుకోవడం అలవాటు చేశాను. అలాగే ఆహారపు అలవాట్లు మార్చుకోవడం అంటే ఓ పెద్ద పెద్ద డైట్ ప్లాన్లే అవసరం లేదండి. మనం తినే ఆహారంలోనే కొంచెం కొంచెం హెల్తీగా కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకొని మనం హెల్తీగా అయితే తినొచ్చు. ఈ వీడియో విన్న తర్వాత నా ఆహారపు అలవాట్లు అయితే మార్చానండి. ఆ తర్వాత వచ్చే రిజల్ట్ కూడా నాకు చాలా బాగా తెలిసిందనమాట. బద్ధకం లేకపోవడం నేనైతే గమనించాను. దాంతోపాటు సెకండ్ది ఏంటంటే సరైన నిద్ర. మనం రాత్రి పని అయిపోయిన తర్వాత కూడా టీవీల ముందు కూర్చోవడం, మొబైల్ నొక్కడం అలా చేస్తూనే ఉంటాం. అదొక మనకి అవసరం లేకపోయినా అది మంచిది కాదు అని తెలిసినా కూడా మనం చేస్తూ ఉంటాం అనమాట. అదొకటి మనం కంట్రోల్ చేసుకోవాలి బాగా. మనకి అది యూజ్ లేదు, మనకి అవసరం కానిది మనం అంత టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. దానికోసం మనం పెట్టడం వల్ల అది ఏంటంటే అక్కడ టైం వేస్ట్ చేయడం వల్ల మన హెల్త్కి డ్యామేజ్ అవుతుందని మనం అక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి. నైట్ తొందరగా భోజనాలు చేసేసి తొందరగా పడుకోవడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా తొందరగా లేస్తాం అనమాట. తొందరగా లేవడం వల్ల చాలా యాక్టివ్గా ఉంటాము. ఆ రోజంతా కూడా మనకి ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. మధ్యాహ్నం పడుకునే అవసరం కూడా ఉండదనమాట. నాకైతే నిద్ర అయితే మొదటి నుంచి కూడా పొద్దున్న ఐదింటికి లేవడం మొదటి నుంచి అలవాటు అండి. అదైతే ఇంకా అలవాటు ఉంది. మీరు కూడా ఈ రోజు నుంచి తొందరగా పడుకొని తొందరగా లేవడం అయితే అలవాటు చేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. మనకు కూడా చాలా యాక్టివ్గా ఉంటాము. ఇంకొకటి ఏంటంటే మనం రెగ్యులర్గా పనులు ఉంటాయి కదండి, అవైతే చేసేస్తుంటాం. కానీ రెగ్యులర్గా పనులు చేసేదానికన్నా ఏదైనా ఎక్స్ట్రా పని పడింది అనుకోండి, సపోజ్ మనం ఏంటి డైలీ వంట చేయడం, వంటలు తోమడం, బట్టలు తోమడం, ఇదంతా మన రెగ్యులర్ పని, మన మైండ్కి తెలుసు ఇవన్నీ మనం చేయాలి అనేసి. దానికి కాకుండా ఇంకా ఎక్స్ట్రా పని ఏదైనా యాడ్ చేసాం అనుకోండి, ఆ మైండ్ అనేది ఈరోజు ఇంత పని ఉందని చెప్పేసి చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యి అది చాలా కష్టం అనుకుంటుంది అనమాట. మనం కూడా అమ్మ ఇంత పని చేయాలి చెయ్యాలి చెయ్యాలి అనుకుంటుంటే అది ఇంకా కష్టం అవుతుంది. కానీ అదే పనిని ఏముంది, సపోజ్ నేను ఉన్నాను కదండి, ఈ రోజైతే నేను రెగ్యులర్గా చేసే పని కంటే నేను ఎక్స్ట్రా రెండు పనులు యాడ్ చేసుకున్నాను అనమాట. అందులో ఒకటి బియ్యం పిండి మిల్లు పట్టించాలి, రెండవది ఈరోజు ట్రాలీ బ్యాగ్ కుట్టాలి. ఈ రెండు పనులు కూడా నేను ముందే నోట్ చేసుకుని పెట్టుకున్నాను. మన కళ్ళ ముందే నోట్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, అది మనం ఎలాగైనా చేయాలని గుర్తు చేస్తూ ఉంటుంది. అలాగే మనం రెగ్యులర్గా చేసే పనులు కాకుండా ఈరోజు ఏం చేయాలని స్పెషల్గా ఒక పని అనుకుంటాం కదా, అవైతే మనం ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేయండి. స్టార్టింగ్ స్టార్టింగే మనం పొద్దున్న మనం ఏదైతే కొత్త పని అనుకుంటున్నామో అది పొద్దున్నే చేసేసాం అనుకోండి, మనకి మార్నింగ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది కనుక ఇలా మనం రెగ్యులర్ పని కాకుండా స్పెషల్ పని అనుకున్నప్పుడు అది వెంటనే పూర్తి చేసేస్తే మనకు ఒక పని అయ్యిందని ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. నేనైతే ఒక మూడు రోజుల నుంచి కూడా ఈ బ్యాగ్ స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను.
ట్రావెలింగ్ బ్యాగ్ స్టిచ్ చేయడం అది మన వల్ల కాదు అని మనం అనుకుంటే అది ఎప్పటికీ కూడా అవ్వదు. ఆ స్టిచ్ చేసే వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదా, ఒకసారి ట్రై చేస్తేనే కదా అవుతుంది లేదని తెలిసేది అని మనం ఒక స్టెప్ అనేది వేయాలి. అవుతుందో లేదో అని ముందే సందేహం పడ్డాం అనుకోండి, అది ఎప్పటికీ అవ్వదనమాట. ఒకసారి ట్రై చేస్తాం, అవ్వదు. ఇంకోసారి ట్రై చేస్తాం, అందులో ఏంటి మిస్టేక్స్, మనం ఎందుకు చేయలేకపోయామో అనిపిస్తుంది. మూడోసారి ట్రై చేసినప్పుడు తప్పకుండా అవుతుంది. మనం ఏది ప్రయత్నం చేయకుండానే అది అవ్వదు అనుకుంటే ఏది సాధ్యం కాదనమాట. అది చేసిన తర్వాత దాని నుంచి వచ్చే రిజల్ట్ చూస్తాం చూడండి, ఆ హ్యాపీనెస్, మనం ముందు పడిన కష్టం అంతా కూడా మర్చిపోతాం. మనలో చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, ఏ పనైనా ఉందనుకోండి, ఆ పనికి భయపడిపోయి మనం ఏంటంటే తర్వాత చేద్దాంలే, సాయంత్రం చేద్దాంలే, రేపు చేద్దాంలే అని దాన్ని అలా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం అనమాట. అలా పోస్ట్ పోన్ చేయకుండా ఒక్కసారి మనం రేపు చేద్దాంలే అనే ఆలోచన వచ్చినప్పుడు ఒక్కసారి ఆ పని చేసి చూడండి. నాకు తెలిసి మీరు పోస్ట్ పోన్ చేసే పని పది పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ ఉండదనమాట. ఆ పని మనం వాయిదా వేస్తాం కానీ మన మైండ్లో అయితే ఆ పని ఉంది, నేను చెయ్యాలి నేను చెయ్యాలి అని చెప్తూనే ఉంటుంది. మైండ్ అయితే ప్రశాంతంగా ఉండదు. చక్కగా చేసేసి చూడండి ఎంత హాయిగా ఉంటారో. కాసేపు మన మైండ్ రిలాక్స్గా ఉండడానికి మొబైల్ చూడడం, టీవీ చూడడం చేయండి, తప్పులేదు. కానీ అదే పనిగా మనకు అవసరం లేకపోయినా గంటల తరబడి చూడడం మాత్రం చేయకండి.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని, మీ లైఫ్లో కూడా ఎంతో కొంత మార్పు వస్తుందని, మీ బద్ధకాన్ని పోగొట్టడానికి ఈ టిప్స్ అయితే యూజ్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బద్ధకం అనేది మన ఆలోచనలో కూడా ఉంటుందండి. అందుకనే నేను కొన్ని మోటివేషన్ స్టోరీస్ వినేదాన్ని. నా బద్ధకం పోవడానికి నాకైతే అవి చాలా యూజ్ అయ్యాయి. నేను ఇచ్చే ఈ చిన్న మోటివేషన్, మోటివేషన్ అని కాదు, నేను ఫాలో అయ్యే టిప్స్ అనమాట, మీకు కూడా యూజ్ అవుతాయని నేనైతే తప్పకుండా నమ్ముతున్నాను. ఎందుకంటే నాలో వచ్చిన మార్పు మీలో కూడా తప్పకుండా వస్తుంది. ఎందుకు రాదు, మనం అనుకోవాలి కానీ మనలో మార్పు తప్పకుండా వస్తుంది. మనం ఏ పనైనా ఈజీగా చేయగలం. మనం చేసే పని కష్టమే, హౌస్ వైఫ్ చేసే పని అంత ఈజీ కాదండి. చెప్పినంత ఈజీ అయితే కాదు హౌస్ వైఫ్ చేసే పని, అది కనిపించిన పని అనమాట. కానీ మనం ఆ పని కష్టం కష్టం అనుకున్నంత మాత్రాన ఆ పని అయితే తగ్గదు. ఆ కష్టం అని అనుకోవడం వల్ల ఏంటంటే మన మైండ్ ఇంకా స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇంకా కష్టంగా అయ్యి ఆ పని ఇంకొంచెం మనకి కష్టంగా మారుతుంది అనమాట. మనం చేసే పని కష్టమే, అది చేయి అది మనం కష్టం అనుకున్నా కష్టం కాదు అనుకున్నా ఆ పని మనం చేయాల్సిందే. ఆ పనిని మనం ఇష్టంగా, ఆ పనిని మనం ఎలా సింప్లిఫై చేసుకోవాలి, ఎలా ఈజీ సింపుల్ చేసుకుంటే మనకి ఆ పని ఈజీ అవుతుంది అని మనకి మనమే ఒక ప్లాన్ అయితే వేసుకోవాలండి. ఆ పని ఈజీగా చేసుకుని ఇష్టంగా చేసుకోవడానికి ట్రై చేసాం అనుకోండి, మనం చేసే పని చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఆ కష్టం, ప్రతి కష్టానికి ఒక ఫలితం అనేది ఉంటుంది కదండి. ఆ ఫలితాన్ని గురించి మనం ఆలోచించి చేసినా కూడా మన పని అనేది చాలా ఈజీ అవుతుంది. చెయ్యాలి అని ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది అనమాట.
ఇలా నేను ఇలాంటి నా వీడియోలు చెప్పిన టిప్స్ అన్ని కూడా ఫాలో అయ్యి నా బద్ధకం నుంచి అయితే నేను బయటపడుతూ ఉన్నానండి. ఇంకా పడాలి. ఈ వీడియో నిజంగా మీకు యూజ్ అయింది అనిపిస్తుంది, అక్క చెప్పిన టిప్స్ అయితే చాలా బాగున్నాయి అని మీకు అనిపిస్తే మీరు తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే మనలాంటి బద్ధక బాధితులందరికీ కూడా ఈ వీడియో వెళ్తుందనమాట. వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. మనం చూసి ఆగిపోకుండా ఇంకా వేరే వాళ్ళకి కూడా వెళ్తుంది అనమాట. అందుకని ఒక లైక్ చేయండి. అలాగే మీ సజెషన్ కూడా నాకు ఇవ్వండి. మీ ఒపీనియన్ కూడా నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు తెలుసు కదా, నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే చూస్తుంటాను అనమాట మన సబ్స్క్రైబర్స్ ఎవరు ఏం కామెంట్ పెట్టారు అనేసి. మీరు మీరు ఇచ్చే కామెంట్స్ చదవడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకని నేను వీడియో అప్లోడ్ చేయగానే ప్రతిసారి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయని చూడను, ఎవరు ఏ కామెంట్ పెట్టారు అని చూస్తుంటాను అనమాట. అలాగే మీ కామెంట్ తప్పకుండా నాకు పెడతారని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.